వన్ ఉండాలి చూడండి సార్. అర్థమైందా? జనాలకు అందివ్వడంలో ఆదోని నెంబర్ 1 ఉండాలి. టక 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 స్కీములు కంప్లీట్ చేయాలి. ఆఫీసర్లకు కూడా, పైన ఆఫీసర్లకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. అరే వీళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు అబ్బా, ఏ స్కీమ్ ఇచ్చినా చేస్తున్నారు, ఏ స్కీమ్ ఇచ్చినా చేస్తున్నారు అనే ఉత్సాహం వచ్చిందనుకో, పిలిచి పిలిచి ఇస్తారు స్కీమ్. నేను చెప్తాను, నేను ఢిల్లీకి పోతే కొన్ని వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. వాళ్ళ దగ్గర కేంద్ర ప్రభుత్వం దగ్గర విపరీతమైన ఫండ్ ఉంటుంది. పబ్లిక్ సర్వీస్ చేసే వాలంటరీ ఆర్గనైజేషన్ ఎవరైతే బాగా చేస్తా ఉంటారో వాళ్ళని పిలిచి పిలిచి డబ్బులు ఇస్తా ఉంటారు. మామూలు డబ్బులు కాదు, 50 కోట్లు 100 కోట్లు ఇస్తా ఉంటారు. వాళ్ళు వద్దు మేము చేయలేమంటారు, చెయ్యబ్బా ఇది కూడా చేయబ్బా ఇది కూడా చెయ్యి. ఎందుకంటే వాళ్ళు అంత బాగా కష్టపడి జెన్యున్ గా చేస్తా ఉంటారు. కింద కాన్ఫిడెన్స్ వస్తుంది, పైన ప్రభుత్వానిలో ఉన్న పెద్దలకి కాన్ఫిడెన్స్ వస్తుంది. అలా మనం ఆదోనిలో ఒక 3-4 స్కీములు మనం రాత్రి పగలు కష్టపడి ఇంప్లిమెంట్ చేసామనుకోండి సార్, ఇంకా ఉరుకుతాయి స్కీములు. ఇచ్చేయండి అదరికి, ఇది ఏమడిగినా ఇచ్చేయండి ఇచ్చేయండి అంటారు. ఎన్ని స్కీములు చేస్తే మన ప్రజలకు అంత ఉపయోగం కదా సార్. ప్రజలంటే మనమే కదా, వేరే వాళ్ళు ఊరు కాదు కదా, మనం కూడా దాంట్లో ఉన్నాం కదా. కాబట్టి ఆఫీసర్లందరూ నేను నా రిక్వెస్ట్ ఛాలెంజింగ్గా తీసుకొని రికార్డ్ టైంలో ఏదైనా పూర్తి చేయాలి. ఏం సార్ రిక్వెస్ట్? రైట్.
ఇంజనీర్ సెక్షన్లో E1.
నేను ఎమ్మెల్యే ఉండగా ఎప్పుడు ఏ అధికారిని అనవసరం సస్పెండ్ చేయను. మీరు నేను టేక్ it granted. మీకు పూర్తి గౌరవం ఇస్తాను. నేను ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాల పాటుగా నేను మీకు పూర్తి గౌరవం ఇస్తాను. మీ మీద, ఎందుకంటే ఫైనల్లీ మీ ద్వారానే నేను అడ్మినిస్ట్రేషన్ చేయాలి. మీరు పని చేస్తేనే ఈ ఊర్లో మార్పు రావాలి. ఈరోజు ప్రజలు నాకు ఓటు ఎందుకు వేశారు సార్? మార్పు కావాలని ఓటేశారు కదా, మార్పు చూపించాలి కదా. నేను ఎక్కడ చేస్తాను, మీరందరూ కదా మార్పు చూపించాలా. కాబట్టి మీరు ఎఫెక్టివ్గా పనిచేయండి, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. ఏమండి ఎట్టి పరిస్థితి, ఎందుకంటే ఆయన సస్పెండ్ చేసినాము, ఆయన సర్వీస్ రిజిస్టర్లో అనవసరం సస్పెన్షన్ ఉంటది కదా, జీవితకాలం మెమో ఉంటుంది కదా, అవసరమా నీకు కదా. ఎవరో అమాయకుడిని కదా, ఇన్ఫ్లుయెన్స్ లేనోడిని కదా, ఎమ్మెల్యే బంధువు కానివాడిని, ఎమ్మెల్యేకి సరిగా అన్ని చేయలేవాడిని ఎవరన్నా బకరాన్ చేసి వాడిని సస్పెండ్ చేస్తే వచ్చే సునకానందం ఏంటి? అట్లాంటివి ఏమి ఉండవు. అదే సందర్భంలో పని చేయకపోతే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అది కూడా చెప్తా ఉన్నాను మీకు నేను సీరియస్గా, ఎందుకంటే పెద్దలు ఉన్నారు ఇక్కడ. పని సీరియస్గా ఉండాలి, మనం అందరూ కలిపే మార్పు చూపించాలి. ఏమండి దానికి మీరు సిద్ధంగా ఉంటారని అనుకుంటా ఉన్నాను. ఏమండి రైట్. ఇప్పుడు ఏం డెసిషన్ తీసుకున్నాం?
తర్వాత టీపీఎంఎస్ ఫైల్స్ ఏమంటే అలాంటివి చూస్తున్నాం సార్. టౌన్ ప్లానింగ్ యాక్టివిటీస్లో encroachment reports, building approve plans ఇలాంటివన్నీ వస్తాయి.
ఎంతమంది ఉంటారు సార్? ఒకసారి లేండి.
సార్ నేను ఒక్కడే ఉన్నాను సార్, ఏసీపీగా ఒక్కడే ఉన్నాను సార్, ఒక్కడే ఉన్నాను సార్.
ఇక్కడే.
టీపీఓ ఖాళీగా ఉంది సార్. మూడు టీపీఓ వార్డ్ ప్లానింగ్ సెక్రటరీస్ 20 మంది ఉన్నారు సార్. 40 వార్డులో కానీ 20 మంది ఉన్నారు సార్. ఒకరు డిప్యూటేషన్ కూడా పోయినారు సార్ మీ దగ్గర నుంచి.
ప్లానింగ్ సైనింగ్ అంతా మీరే.
సార్ నేనే సార్.
ఎంతకాలం నుంచి ఉన్నారు ఇక్కడ?
ఇంకా 5 ఇయర్స్ అవుతుంది సార్. ఇంకా కాలేదు సార్, 5 ఇయర్స్ అవుతుంది.
ఎందుకు?
Pattikonda
ఏం పేరు అన్నారు?
Srinivasulu sir, S Srinivasulu.
Sir నా పేరు జయహర్నాథ్ సార్, శానిటరీ ఇన్స్పెక్టర్ సార్. ఇక్కడ మా స్టాఫ్ వచ్చేసి హెల్త్ అసిస్టెంట్ నలుగురు ఉన్నారు సార్. నలుగురికి ఎస్ఐ ఇన్ఛార్జ్ ఇచ్చాం సార్. తర్వాత మేస్త్రీలు వచ్చేసి 12 మంది ఉన్నారు సార్, పర్మనెంట్ మేస్త్రీలు. సూపర్వైజర్ వచ్చేసి 5 మంది ఉన్నారు సార్. 23 మంది శానిటేషన్ సెక్రటరీస్ ఉన్నారు. ఓవరాల్గా శానిటేషన్ టౌన్ అంతా మానిటరింగ్ చేస్తుంటాం సార్.
పొద్దున్న లేచి అలవాటు ఉందా?
సార్ సార్ 4:30 5 కంటే లేదు సార్.
పొద్దున్న లేచి అలవాటు ఉందా? పొద్దున్న లేస్తారా?
అంటే 5:30కే మస్టర్ ఉంటుంది సార్ అటెండెన్స్ వర్కర్లకు.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది క్లీనింగ్?
సార్ 5:30కి మస్టర్ అవుతుంది సార్ వాళ్ళకి వర్కర్లకు. 5:30 నుంచి 5:45 వరకు అటెండెన్స్, 5-10 నిమిషాలు లేట్ వస్తే కూడా అటెండెన్స్ ఇస్తారు సార్ వర్కర్లకు. 6:15 ఆ మధ్య స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఏరియాకి పోయి వర్క్ స్టార్ట్ చేసేపు ఒక హాఫ్ అన్ అవర్ సార్. 6:15 6:30 స్టార్ట్, 10:30 వరకు ఒక బ్యాచ్ సార్. మళ్ళీ మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 వరకు మళ్ళీ ఇంకో సెకండ్ బ్యాచ్
ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్?
సార్. మనకు 9, 8 మంది ఇక్కడ సార్. పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చేసి 129 మంది ఉన్నారు సార్. ఆఫ్టర్స్ వర్కర్లు వచ్చేసి 184 సార్. ఆఫ్టర్స్ వర్కర్లు సార్, గవర్నమెంట్ ఆఫ్టర్స్ అనేది పెట్టింది సార్, అవుట్ సోర్సింగ్ సార్.
అవుట్ సోర్సింగ్ వాళ్ళు
దాదాపు 184 మంది వాళ్ళు ఉన్నారు సార్. తర్వాత అడిషనల్గా 100 మెంబర్స్ తీసుకున్నారు సార్.
వాళ్ళు ఏమంటారు?
అడిషనల్ వర్కర్స్ కూడా తీసుకున్నారు సార్.
వాళ్ళు డైలీ డైలీ ఇచ్చేస్తారా? వాళ్ళకి డైలీ వేజెస్ ఇలా ఇస్తారా?
డైలీ వేజెస్ సార్ తీసుకున్నారు. పేమెంట్ మంత్లీ సార్, మంత్లీ ఒకసారి సార్.
మంత్లీ ఒకసారి ఇస్తారు.
అదే సార్ మనకు ఊరు కూడా పాపులేషన్ దాదాపు 2.30 నుంచి 2,50,000 వరకు వస్తారు.
మనం రెగ్యులర్ పర్మనెంట్ ఎంప్లాయీస్ అనేది పాలసీ ప్రకారంగా తీసుకోవట్లేదు, అంతే. అంటే ఎంప్లాయ్
అవును.
బై పాలసీ తీసుకోవట్లేదు. ఎవరు డెసిషన్ తీసుకోవాలి?
నేను విజయవాడ పోతూ ఉంటాను, ఎప్పుడైనా అవసరం ఉంటే చెప్పండి, నేను ఒకసారి వెళ్ళి మీరు ఎవరైనా వస్తే మాట్లాడి ఎంత గట్టిగా ప్రెషర్ తీసుకుని ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు ఉత్సాహం కూడా ఉంటుంది, కొత్త గవర్నమెంట్ కదా, ఏదైనా చేద్దామని ఉత్సాహం. నాకెట్లా ఉత్సాహం ఉంది, మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఏదో ఒకటి చేయిద్దాం, మార్పు తెద్దామని ఉత్సాహం నాకెట్లా ఉంది. అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వచ్ఛ భారత్ మిషన్ కింద 4 ట్రాక్టర్లని పెడతామంటే ఎంపీడో గారు ఆ 4 ట్రాక్టర్లు రిలీజ్ చేయొచ్చారు. 75% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ట్రాక్టర్కి, 25% స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. అది ఎప్పుడు ఇవ్వాల్సింది, ఏదో వాళ్ళు అట్లా పెండింగ్ పెట్టి ఈ రోజు రిలీజ్ చేసినారు. సో ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్ అంతా కూడా, వెహికల్స్, ఎక్విప్మెంట్, మిగతా మిషనరీ ఇవన్నీ కూడా బాగా వస్తాయి సార్. ఇప్పుడు మనం అక్కడ విజయవాడలో కూర్చొని లాక్కోవాలి, మాకు ఎక్కువ కావాలి, మాకు ఎక్కువ కావాలి అని అక్కడ కూర్చొని లాక్కోవాలి. ఎంత బాగా లైజనింగ్ చేయగలిగితే అంత తొందర అంత బాగా మనకు ఫండ్స్ రావడము, ఎక్విప్మెంట్ ఎక్కువగా లాక్కు రావడము జరుగుతుంది. ఏం సార్?
సార్, మా రెండు సబ్మిషన్ సార్. మాకు ఇక్కడ శాంక్షన్ పోస్ట్ వచ్చేసి శానిటరీ ఇన్స్పెక్టర్ 6 సార్. 6 పోస్ట్ అయితే ఉండేది ఒకనే సార్.
అయ్యో,
మిగతా హెల్త్ అసిస్టెంట్ నలుగురు ఉన్నారు, వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చారు సార్. సార్ కమిషన్ సార్ previous దాంతో మేస్త్రీలు సూపర్వైజర్లు అక్కడ నుంచి మేము మానిటరింగ్ చేస్తాం. అవునా సార్?
అంటే పోస్ట్ భర్తీ చేయాలి అంతేనా?
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు Manjunath sir, health assistant, sanitary inspector incharge.
Good evening sir, నా పేరు Ranjith Kumar sir, personal lift plus sanitation రెండు చూసుకుంటాను sir.
Sir good evening, good afternoon sir. నా పేరు K Krishna sir, junior assistant. Sanitation సంబంధించిన వర్కర్స్ బిల్స్ చూసుకుంటా sir.
Good evening sir, నా పేరు పులికొండ సార్, హెల్త్ అసిస్టెంట్. ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నాను.
Sir good evening sir, నా పేరు నందీష్ సార్, నేను పిహెచ్ మేస్త్రి.
అందరికీ
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు భాషా సార్, పిహెచ్ మేస్త్రి సార్.
నా పేరు శంకర్ సార్, పిహెచ్ మేస్త్రి సార్.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు Raghu, PH మేస్త్రి sir.
Sir good evening sir, నా పేరు Narasimha sir, vehicle shed incharge. Sir good evening sir, నా పేరు Tikswamy, municipal మేస్త్రి sir.
Good evening sir, నా పేరు Ajit Vali, officer.
Good evening sir, నా పేరు మహేష్ సార్, నేను పిహెచ్ సూపర్వైజర్.
నా పేరు Balaram sir. Sir good evening sir, నా పేరు Shiva sir, PH supervisor.
Sir good evening sir, నా పేరు Madhu sir, supervisor. Good evening sir, నా పేరు
Good evening sir, junior assistant E2 sir.
12 కోట్లు ఉంటుంది సార్ ప్రాపర్టీ ట్యాక్స్. దానికి సంబంధించి కలెక్ట్ చేయడము, ఏమో న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ట్యాక్స్ ఇంప్లిమెంట్ చేయడం, తర్వాత మున్సిపాలిటీకి సంబంధించిన షాప్ రూమ్స్ రెంట్ కలెక్ట్ చేయడం, తర్వాత మార్కెట్ లీజెస్ ఉన్నాయి సార్ కొన్ని. సార్, ఆ యాక్షన్లో పోయిన తర్వాత వాటి అమౌంట్.
యాన్యువల్ రెవెన్యూ ఎంత? Annual revenue income for the municipality sir?
Sir, current 18 crores ఉంది సార్.
18 crore. అంటే ఎవ్రీ
80% అట్లా 80%.
80% గ్రోత్ ఉంటుందా? మీరు చేయాల్సిన దాంట్లో 80% కలెక్ట్ చేస్తారు, 20% రావు. అదేనా మీరు చెప్పాలనుకుంది? రైట్. మిగతా 20% ఏం చేస్తారు? పెనాల్టీలు వేస్తారా?
పెనాల్టీ ఇంప్లిమెంట్ ఉంటుంది.
కానీ ఎవ్రీ ఇయర్ ఇప్పుడు 18 క్రోర్స్ ఉందనుకోండి సార్, నెక్స్ట్ ఇయర్ కూడా 18 క్రోర్స్ ఉంటుంది కదా, పెరగాలి కదా.
అవును, పెరుగుతుంటుంది సార్.
ఎంత పెరుగుతుంది? ఎంత పర్సెంటేజ్ పెరుగుతుంది?
Sir, 50 lakhs to 1 crore below పెరుగుతుంటుంది. అంటే ఇప్పుడు కొన్ని ఏరియాలో ఎక్స్టెన్షన్ ఎక్కువ ఉంటాయి సార్. ఆర్టీసీ కానీ అట్లా ఇండస్ట్రీ ఏరియాలో వాటి ఎక్స్టెన్షన్ జరుగుతుంటాయి సార్.
ఇప్పుడు మన ఎక్స్పెక్ట్
6 మెంబర్స్ ఉన్నారు సార్ యాక్టివ్.
సచివాలయం ద్వారా.
అవును సార్.
పర్లేదు పర్లేదు. మీరు ముగ్గురు ఇక్కడ ఆఫీస్లో ఉంటారు ఏమండి? రైట్. నెక్స్ట్ డిపార్ట్మెంట్ దగ్గర పెట్టుకోమా మైక్.
అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను సార్. సార్, నా పేరు P Sai Lakshmi sir. Accounts ఆఫీసర్గా ఆదోని మున్సిపాలిటీ 2019 నుంచి వర్క్ చేస్తున్నాను సార్.
ఓకే,
యాక్చువల్గా ఇక్కడ ముగ్గురు సీనియర్ అకౌంటెంట్లు ఉండాలి సార్, కానీ ఒక్కరు సీనియర్ అకౌంటెంట్ పనిచేస్తున్నారు సార్. పి సుకన్య సార్ ఆమె పేరు. తర్వాత వచ్చి జూనియర్ అకౌంటెంట్లు ముగ్గురు. మా అకౌంట్ సెక్షన్ నుంచి మొత్తం ఎంటైర్ మున్సిపాలిటీకి సంబంధించిన budget preparation, annual accounts, entire development సంబంధించినట్టువైతేనే ఉంది, మున్సిపాలిటీకి సంబంధించినట్టువైతేనే ఉంది, రికరింగ్ ఎక్స్పెండిచర్స్ అంతా మా ద్వారా కమిషనర్కి ఫార్వర్డ్ చేయబడతాయి సార్.
మీ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఆ ముగ్గురు కూడా?
లేదు సార్, మేమిద్దరం మాత్రం రెగ్యులర్ ఎంప్లాయీస్ సార్. ఆమె ఆర్సీయూఎస్ ద్వారా అపాయింట్ అయింది సార్.
ఎవరి ద్వారా?
RCUS sir,
RCUS.
outsourcing pieces.
Right. Next.
Sir, నా పేరు Sameena sir, city mission manager MEPMA sir. SHG related అంతా చూస్తాను సార్. 6 మెంబర్స్ సిఓస్ ఉన్నారు సార్. ఒక కంప్యూటర్ ఆపరేటర్ సార్. అందరు ఇక్కడ ఉన్నారు. ఎస్హెచ్జి గ్రూప్స్ వచ్చేసి 3200 గ్రూప్స్ ఉన్నాయి సార్. SLFs 92, 92 SLFకి 92 members RPs ఉన్నారు సార్. ఇద్దరు టిఎల్ఎఫ్ ఆర్పీస్ సార్.
ఒక గ్రూప్లో 10 మంది 20 మంది ఉంటారమ్మా?
10 members sir.
10 మెంబర్సే కదమ్మా.
మీ గ్రూపుల్లో ఉన్నటువంటి మొత్తం మహిళలే కదా?
అవును సార్.
ఎంతమంది మహిళలు ఉన్నారు మొత్తం గ్రూపుల్లో?
33,000 sir.
33,000 ladies ఉన్నారు.
లేడీస్
ఎటువంటి గ్రూపులు ఎన్ని ఉన్నాయమ్మా? అంటే హైయెస్ట్ అమౌంట్ ఎంత డ్రా చేసే గ్రూపులు ఎన్ని ఉన్నాయి?
sir 20 lakhs వరకు ఇస్తున్నారు.
అంటారా దాన్ని ఏమంటారమ్మా?
బ్యాంక్ లింకేజ్ సార్, బ్యాంక్ నుంచి వాళ్ళకి లోన్స్ ఇప్పిస్తాం సార్, మళ్ళీ రీపేమెంట్ మంత్లీ మంత్లీ కట్టిస్తాం సార్.
హైయెస్ట్ పే చేస్తే 20 lakhs అంతేనా?
అవును సార్.
అంతమించి పోలే?
లేదు సార్, ఇప్పుడు ప్రెసెంట్గా 15 ఇచ్చేవాళ్ళు, ఈ అకాడమిక్ ఇయర్ 20 lakhs వచ్చింది
ఓకే, మిగతా వాళ్ళు ఇప్పుడు
సార్. న్యూ ఎస్హెచ్జి ఫామ్ అయితే సార్ 6 months పొదుపులు కట్టుకుంటే 1 lakh ఇస్తారు సార్ స్టార్టింగ్. అక్కడ నుంచి ఎవ్రీ టైం ఇంక్రీజ్ వచ్చేసి 3 ఫస్ట్ 1 ఇయర్ కాదు సార్.
అంటే ఎవ్రీ ఇయర్ అంటారా, ఎవ్రీ క్వార్టర్ కి అంటారా?
సార్ 1 lakh అంటే వాళ్ళు 10 months 15 months close చేస్తారు సార్. ఒక 5 lakhs తీసుకుంటే 25 months close చేస్తారు. వాళ్ళు క్లోజ్ చేసే టెన్యూర్ని బట్టి వాళ్ళ లోన్స్ ఇంక్రీజ్ అవుతాయి సార్.
ఇప్పుడు కొత్త గ్రూపులు ఎన్ని యాడ్ అవుతాయి?
సార్
25 తక్కువ నెంబర్ కదమ్మా, కదా?
అంటే ఆల్మోస్ట్ ఆల్ సాచురేషన్ వరకు వచ్చింది కదా సార్. ఎవరైనా కొత్త కోడళ్ళు వాళ్ళు వస్తేనే మనకి గ్రూప్ ఫార్మేషన్ అవుతుంది సార్. లేదా 60 years వచ్చి ఏదైనా డెత్ కేసెస్ వస్తే వాళ్ళు రిమూవ్ అవుతారు కదా సార్, ఆ ప్లేస్లో ఇంకో ఎస్హెచ్జి మెంబర్ని యాడ్ చేస్తాం సార్.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏముండదు దీంట్లో కదమ్మా?
సార్ లోన్స్ తీసుకుంటే సున్నా వడ్డీ ఇంప్లిమెంట్ అవుతుంది. 3 lakhs loan వరకు గవర్నమెంట్ నుంచి సున్నా వడ్డీ వస్తుంది సార్. దానిపైన వీళ్ళు ఎంత లోన్ తీసుకుంటే అది వీళ్ళే రీపే చేసుకోవాలి
సక్సెస్ఫుల్ గా నడుస్తాయా?
సార్. 3200లో 2800 గ్రూప్స్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి సార్. ఒక 500 గ్రూప్స్ డిఫాల్ట్లో ఉన్నాయి
ఏం చేస్తారు మరి వాళ్ళు డిఫాల్ట్ అయిన వాళ్ళు?
సార్. అవి మెంబర్స్ కొంతమంది చనిపోయిన వాళ్ళు, యాక్టివేట్ లేని వాళ్ళు, వాళ్ళు దిగిపోయినారు సార్ దాంట్లోంచి. అవి జస్ట్ సైట్ నుంచి రిమూవ్ చేయాలి
మీ టీం ఎవరమ్మా? ఒక్కొక్కరు ఎన్ని గ్రూపులు, ఎంతమంది ఉన్నారు?
6 members sir. Total CO 6 members sir. DO sir, data entry operator.
Data entry. ఈ 6 మెంబర్స్ ఒక్కొక్కరికి సబ్ డివైడ్ చేస్తారు ఇన్ని గ్రూపులు
Wards ఇస్తాం సార్ ఒక్కొక్కరికి. యాక్చువల్గా అయితే 8 మెంబర్స్ ఉన్నారు సార్ సిఓస్, 5 మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరికి 400 to 500 groups వస్తాయి సార్.
400 to 500 groups. సరే అమ్మా, నేను దీన్ని ఒకసారి ఈ సిస్టమ్ ఆఫ్ యాక్టివిటీ, ఎందుకంటే ఎందుకు ఈ డీటెయిల్స్ అడుగుతున్నానంటే రీసెంట్గా అంటే ఇది ఎలక్షన్కి ముందు, ఎలక్షన్ తర్వాత కాదు, ఎలక్షన్కు ముందు అమిత్ షా గారు ఈ సహకార సమితికి సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు కేంద్రంలో.
Sir
ఆయన ఈ సహకార శాఖని వీటిల్ని క్లబ్ చేస్తూ ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా బెనిఫిషియరీ అవుతుందని ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఢిల్లీలో వారు.
okay sir.
చాలా అడ్వాన్స్డ్ యాక్టివిటీ. ఆయన మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే శాఖను చూస్తా ఉన్నారు అమిత్ షా గారు. ఆ శాఖకు సంబంధించినటువంటి దీన్ని క్లబ్ చేస్తూ మహిళల్ని బలోపేతం చేయడానికి ఏర్పాట్లు వాటి గురించి బ్రహ్మాండంగా చెప్పినాడు ఆయన. అది నాకు బాగా ఎక్కింది. కానీ ఇక్కడ ఇప్పుడున్న దానికి దానికి తేడా నేను మీతో ఎప్పుడైనా కూర్చొని మీ టీంతో కూర్చొని ఒకసారి మరింత డీటెయిల్స్ తెలుసుకుంటానమ్మా.
Okay sir.
ఒకరోజు నేను వచ్చి ఇక్కడికే వస్తాను, లేకపోతే నేను నా దగ్గర పిలిపించుకొని డీటెయిల్స్ తీసుకుంటాను.
Okay.
Thank you అమ్మా.
సెక్షన్లో ఇద్దరు ఉన్నాం సార్, ముగ్గురు సార్ టోటల్గా. సీనియర్ అసిస్టెంట్ నేను సార్, G1గా వర్క్ చేస్తున్నా. G2గా చంద్రమోహన్ చేస్తున్నారు సార్. ఇంకా టిడ్కో హౌసెస్ సంబంధించి Shivashankar sir. Thank you sir.
Sir నమస్తే సార్. సార్ నా పేరు శివశంకర్ సార్. టిడ్కో వర్క్ అంతా చూస్తుంటాను సార్. ఈ బెనిఫిషియరీ మొబిలైజేషన్ ఇదంతా, బెనిఫిషియరీ అలాట్మెంట్, హౌసింగ్ సంబంధించి, టిడ్కో హౌసింగ్ సంబంధించి నేను చూస్తాను సార్. సో మాకు వచ్చేసి కమిషనర్ గారు ఇక్కడ work executive sir. Admission executive వచ్చేసి మాకు కర్నూలులో ఈ డివిజన్ ఈ గారు ఉంటారు సార్, డివిజన్ కర్నూలు డివిజన్కి. సో దీనికి సంబంధించిన కిట్కు సంబంధించిన
ఇంకా నా టిడ్కో ఇల్లు కొడుకు వస్తుందా లేదా? గవర్నమెంట్ మారింది కదా ఇప్పుడు, చంపేశారు కదా 5 ఏళ్ళు పాపం జనాల్ని, ఆ టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు అని.
ఎస్ సార్.
పాప బాబా. నేను టీవీ డిబేట్లు పార్టిసిపేట్ చేస్తాను. టీవీ డిబేట్లు అంటే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఒక 300-400 డిబేట్లు పాల్గొ అన్నిట్లో అడుగుతారు, అన్నిట్లో ఇదే టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు అని. ఇంకా కొలిక్కి వస్తుందంటావా?
లాస్ట్ ఇయర్ కొంచెం ఫండింగ్ ప్రాబ్లం,
ఇప్పుడు అలాట్మెంట్ చేసాం కదా, ఇప్పుడు ఫెసిలిటీస్ ఇవ్వాలి అంతేనా?
అన్నీ అయిపోయాయి సార్. ఎస్ సార్, 80% అయిపోయాయి సార్. అలాట్మెంట్ టోటల్ అలాట్మెంట్ అయిపోయింది సార్. సో మన 2000 హౌసెస్ కూడా రెడీ టు ఆక్యుపై సార్. ఏమంటే కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉంది, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా అక్కడ బిల్డప్ చేయలేదు.
ఈసారి కంప్లీట్ చేసేద్దాం మరి. దానికి ఎవరు సార్ ఎట్లా చేస్తారు? సో స్పీడ్గా పనిచేసి దాన్ని కంప్లీట్ చేద్దాం సార్, మంచి పేరు వస్తుంది. గవర్నమెంట్ కూడా చెప్పుకోవాలి, ఇప్పుడు టిడ్కో ఇల్లు ఇచ్చేసాము, రాగానే ఇచ్చామని చెప్పుకోవాలి కదా. అందువల్ల కూడా ఒకసారి ఇన్స్పెక్షన్కి వెళ్దామండి TIDCO ఇల్లు.
Okay sir, with your permission
ఎందుకంటే సడన్గా రేపు సీఎం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోతే సరే కొంత డేటా తీసుకొని ఒకసారి ఇన్స్పెక్షన్కి వెళ్ళి.
sir. టోటల్ హౌసెస్ మనకి 3 కేటగిరీస్ ఉన్నాయి సార్. 300 SFT వచ్చేసి 4 to 3 lakh houses sir, free of cost sir. TDP గవర్నమెంట్లో మనం 500 ఇచ్చేసి లోన్ ప్రాసెస్ ఉండింది. లాస్ట్ గవర్నమెంట్లో అది ఫ్రీ చేసింది సార్, ఫ్రీ హౌస్ కింద ఇచ్చింది సార్ 4000.
నాకు ఒక ప్రశ్న అండి, నేను ఇప్పుడు నాకు టీవీ డిబేట్లో చెప్పి అలా ఆ టైంలో నాకు ఇది ఉంది. ఇప్పుడు ఆ లోన్ తీసుకున్నారు, ఒక సెక్షన్ 2 సెక్షన్లకు లోన్ తీసుకున్నారు కదా, 2 కేటగిరీస్కి లోన్ తీసుకున్నారు.
Yes sir, 2 categories sir.
ఆ లోన్లు వీళ్ళు కూడా కట్టలేదు, లబ్ధిదారులు కట్టలే, కట్టకుండా మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు కాబట్టి కట్టలేదు అన్నారు.
Yes sir. Yes,
మరి ఏమైనాయి అంటే ఆ తర్వాత ఏమైంది? ఆ లోన్ అట్లా ఉండిపోయినాయా, డిఫాల్ట్
అది ఎల్పిఎస్ కింద డిఫాల్ట్ కింద అయిపోయాయి సార్.
అయిపోయినాయి. తర్వాత వాళ్ళకి ఇల్లు క్యాన్సిల్ అయినాయా?
అంటే యాక్చువల్గా మనకి సార్ విద్య మారటోరియం పీరియడ్ ఇచ్చారు సార్, 24 మంత్స్. అంటే from the starting date of installment నుంచి వాళ్ళకు 24 months free, sorry.
అలాగే ఇచ్చేస్తారు, ఆ ఇల్లు ఇచ్చేసి పోతారు.
మన దగ్గర మనం
అది సొల్యూషన్ కాదు కదా. మీకు తెలిసినంత వరకు ఏది మంచి solution?
Sir, up to now వచ్చేసి గవర్నమెంట్ కొంత కొంత కట్టుకుంటూ వస్తుంది సార్. ఎన్పిఎస్ నుంచి బయటికి తీసుకొస్తూ వస్తుంది. ఎవ్రీ మంత్ ఎవ్రీ బ్యాంకర్స్ కి కొంచెం ఎవరైతే మనం హౌసెస్ ఇంకా కంప్లీట్ కాలేదో వాళ్ళ వరకు గవర్నమెంట్ చేసుకుంటూ వస్తుంది సార్ యాజ్ ఆఫ్ టుడే. ఇంకా మరి పైన వాళ్ళ పాలసీ, మన డెసిషన్ మేకింగ్ ఏం చేస్తారో మనకి.
వీళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకుంటే సంతోషంగా కట్టేస్తారు.
Yes sir, yes.
నాకు అదే అర్థమైనంత వరకు ఏంటంటే, వీళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకున్నారు అనుకోండి, అబ్బా నేను ఇంట్లో సార్ మేము అక్కడికి వెళ్ళి మేము రోజు కూలికి రావాలంటే మా కూలి డబ్బులు సరిపోతాయండి ట్రాన్స్పోర్ట్కి అన్నారు.
ఈ ట్రాన్స్పోర్టేషన్ ఒకటి, ఇన్సెక్యూరిటీ కూడా కొంచెం ఏదైనప్పుడు నా లేడీస్.
దాని పరిస్థితి అట్లా ఉంది, జగనన్న కాలనీల పరిస్థితి కూడా అట్లాగే ఉంది. వాటిని 4700 అంటే పెద్ద పెద్ద టౌన్లో ఇంకెన్ని ఉంటాయి చూడండి, వేలల్లో ఉంటాయి.
సో కర్నూలులో 10,000 సార్, కర్నూలు అండ్ నంద్యాల.
ఇప్పుడు రాష్ట్రం అంతా తీసుకుంటే ఎన్ని లక్షలు? 1 lakh ఇళ్ళు, లక్ష ఇళ్ళు అంటే తొందరగా పూర్తి చేయగలం, తక్కువ డబ్బులతో పూర్తి చేయగలం.
1,31,000.
అదే కాలనీలు గిల్లు కట్టాలంటే టైం పట్టేస్తుంది కదా. ఇవైతే 3 నెలలు 6 నెలల్లో ముగించి ఇచ్చేయగలం వాళ్ళకి కదా. కాబట్టి I think government will take a decision on this immediately. మనం కూడా స్పీడప్ చేసి సార్ మీరు ఏ స్కీమ్ అన్నా రానియండి, ఏ యాక్టివిటీ అన్నా రానియండి.
G2 sweep చేస్తున్నా సార్. నెక్స్ట్ మీటింగ్ క్లర్క్ కూడా నేనే చేస్తున్నా సార్. Thank you sir.
అయిపోయిందా?
Ward secretaries establishment.
ఏమా
Ward secretaries establishment.
Ward secretariat establishment అమ్మా. ఓకే.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు Shanthakumari sir, junior assistant, retirement benefits sir.
Good evening sir, నా పేరు పద్మ సార్. నేను సచివాలయంలోని మహిళా పోలీస్ ANMs వార్డెన్ sir.
Good evening sir, నా పేరు Narahari sir, junior assistant sir, pension clerk.
పేరు సుధారాణి సార్. ఈ సభను ఉద్దేశించి తమరు ఏదైనా కొన్ని.
యాక్చువల్లీ సార్, సెక్షన్ వైజ్గానే మేము ఒక ప్రిపేర్ చేసాం సార్. ఇన్ డీటెయిల్గా సెక్షన్ వైజ్గా మేము ఇన్డెప్త్గా చెప్పాలనే ఉద్దేశంతోనే. కానీ ఇంత స్ట్రెంగ్త్తో సెక్షన్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్గా మీరు ప్రతిదీ తెలుసుకోవాలనే ఆతృత ఇవన్నీ ఉంటుంది సార్. కాబట్టి అందరితో ఇది క్లబ్ చేసి చేయడం అనేది కొంత టైంతో కూడుకున్న పని కాబట్టి మరి తమరు ఎప్పుడన్నా మళ్ళీ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ టైంలో సెక్షన్ వైజ్గా మేము రిప్రజెంట్ చేస్తాం సార్. సో మనకు వచ్చి ఇంజనీరింగ్ సెక్షన్ తరఫున జనరల్ ఫండ్స్లో వర్క్స్ జరుగుతుంటుంది సార్. అదేవిధంగానే అమృత్ గ్రాంట్స్, 15th FC funds కూడా అమృత్కి కొంత మీట్ అవ్వడం. ఆ తర్వాత ఎస్పెషల్లీ ఎన్విరాన్మెంటల్ సబ్జెక్ట్స్ సార్. ఎన్విరాన్మెంటల్లో ప్రస్తుతానికి మనకు లెగసీ వేస్ట్ ప్రాసెసింగ్ అదొకటి sir. So environmental, it's sanitation is also part and parcel of legacy waste, biomining, bio reclamation ఇవన్నీ ఉంటుంది సార్. సో ఇవన్నీ ఇన్డెప్త్గా
సార్ ద్వారా మనము ఆ ఫండ్స్ తెచ్చుకొని ఫర్దర్గా మన పట్టణ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాటర్ సప్లై మొత్తం, ఆ వాటర్ సప్లై మొత్తం కూడా మనము రెక్టిఫై చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు వాటర్ సప్లైలో చాలా కంప్లైంట్స్ వస్తాయి, మనం డైలీ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే రకరకాల కారణాలు, వాటర్ డిస్ట్రిబ్యూషన్లో టైలెంట్ పాయింట్స్ వాటర్ అందుకోవట్లేదు. తర్వాత కొన్ని ఏరియాలు చూస్తే లీక్స్ ఎక్కువగా వస్తున్నాయి. వీటన్నిటికి కారణం ఏంటంటే మనకు పైప్ లైన్ మార్చు మొత్తం యాక్చువల్గా రీప్లేస్మెంట్ ఆఫ్ పైప్ లైన్ జరగాలి. నేను ఈ అమృత్ స్కీమ్ కింద జరగాలి, అది పెండింగ్ పడిపోయింది. అలాగే ఈ యొక్క పైప్ లైన్ మనం రీప్లేస్మెంట్ చేయాలంటే ముందుగా రోడ్డు వైడనింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు వైడనింగ్ చేసిన తర్వాతనే మనం యాక్సెస్లో మనం ఇది కూడా చేయాల్సి ఉంది. కాబట్టి ఈ రెండింటికి సంబంధించి ముఖ్యమైన టౌన్లో రోడ్డు వైడనింగ్ ఒకటి, వాటర్ సప్లై రెస్టరేషన్ మొత్తం, ఈ రెండు అనేది మెయిన్ ఇష్యూ సార్. వీటికి సంబంధించి మేము ప్రతిపాదన కూడా తయారు చేస్తాం. తయారు చేసి తమరికి అప్పగిస్తే మీ ద్వారా దీన్ని అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మనం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాం.